Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు ఈ వీడియో వచ్చేసి టైటిల్ చూసారు కదండి, రాఖీ స్పెషల్ వీడియో అన్నమాట. రాఖీ సందర్భంగా అన్న చెల్లెళ్ళకి కానీ అక్క తమ్ముళ్ళకి కానీ చక్కగా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. లేటెస్ట్ కలెక్షన్ డ్రెస్సెస్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే, ఈ రోజు మనము Manju fashions కి వచ్చేసామండి. Manju fashions లో ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాము. ఇక్కడ వచ్చేసి 5XL 6XL కూడా అవైలబుల్ గా ఉంటుందండి. సో లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మనం చాలా వీడియోస్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. క్వాలిటీకి నిజంగా బెస్ట్ షాప్ అంటే Manju fashions అని చెప్పాలి, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటాయండి. ఈ రోజు ఈ వీడియోలో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ చూద్దాము. నచ్చితే లైక్ చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే,
చెప్పాను కదా, లేటెస్ట్ మోడల్స్ అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో చూస్తున్నామండి. అసలు క్వాలిటీ అయితే నిజంగా ఎక్సలెంట్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది ఒక వూల్ టైప్ లో ఉంటది అనమాట క్లాత్ అయితే, అంత బాగుంది. కలర్స్ కూడా ఉంటాయి వీటిలో అవైలబుల్ గా. ఇది వచ్చేసి XL size అండి. ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు, XXL వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు, ఉన్న అంటే మనం ఉన్న దాన్ని బట్టి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది, అటాచ్డ్ కోట్ వస్తుంది. ఇది జీన్స్ మీదకి వాటికి చాలా బాగుంటుందండి. వీటిలో కలర్స్ కూడా చూద్దాం. కలర్స్ కూడా ప్రతిదీ దేనికి అదే అనిపిస్తున్నాయి చూసారా. ఇది వైట్ అండి, సూపర్ అసలు. బ్లాక్ దాని మీదకి అయితే ప్యారప్ చేస్తే భలే ఉంటుంది. ఇది లైట్ కలర్, ఇది ఒకటి అనమాట. సో ఇవన్నీ కూడా మనకి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. 550 రూపీస్ ఓన్లీ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు ఆర్డర్ బుక్ చేస్తారు, కొరియర్ పంపిస్తారు. షార్ట్ టాప్ చూస్తున్నామండి. ఇది కూడా మనకి మంచి కలర్ వైన్ షేడ్ వస్తుంది అనమాట. అసలు వర్క్ చూసారా, ఇది చాలా డిఫరెంట్ వర్క్ అండి. ఇలా ఉంటుంది థ్రెడ్ వర్క్. మనకి దగ్గరకు వస్తే కొంచెం లైట్ గా అనిపిస్తుంది, కానీ డార్క్ కలర్ మీద మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. అలాగే ఇక్కడ కూడా మనకి ఇలాగా ఎలాస్టిక్ ఉంటుంది, హ్యాండ్స్ కూడా ఉంటుంది అనమాట గ్రిప్. ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే. మంచి కలర్ అండి, డార్క్ కలర్ అయితే వచ్చింది. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కూడా మనకి ఈ కలర్స్ వస్తాయి అన్నమాట. పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, అలాగే డార్క్ షేడ్స్ ఉన్నాయి కలర్స్ ఇవన్నీ. సో ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 550 రూపీస్ ఓన్లీ అండి. షిప్పింగ్ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే షిప్పింగ్ కూడా పంపిస్తారు. షార్ట్ టాప్స్ లోనే ఇంకొక మోడల్ చూస్తున్నామండి. నిజంగా చెప్పాను కదా, ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. మనకి ఇక్కడ చూసారా, యోక్ పార్ట్ అంతా కూడా చాలా డిఫరెంట్ గా ఉంది డిజైన్. హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయి, గ్రిప్ వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఇలా చాలా డిఫరెంట్ ఉందండి. అసలు చెప్పడానికి కూడా నాకు అవటం లేదు. సో అంత బాగున్నాయి, క్వాలిటీ కూడా అంతే బాగుంటుంది. ఇదిగోండి మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. అసలు ఇది మార్బుల్ షిఫాన్ అట్లా ఇంకా మంచి క్వాలిటీ అయితే ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అండి.
ఇవి కలర్స్ అన్నమాట మీకు. Black, wine shade and light peach colour వస్తుంది. ఈ 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఓన్లీ అండి. ఎక్సెల్ సైజ్ మనం చూస్తున్నాం. మనం కావాలంటే ఎల్ గా అయినా యూస్ చేసుకోవచ్చు, డబుల్ ఎక్సెల్ అయినా చేయొచ్చు. ఎందుకంటే మనకున్న ఫ్రీ సైజ్ గానే ఉంటుంది. ఒక స్టిచ్ వేసుకుంటే ఎల్ వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టాప్ అండి. అసలు ఇవన్నీ కూడా చెప్పాను కదా, చాలా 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 మంచి క్వాలిటీ వస్తాయండి. ఒకసారి విజిట్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా అంత బాగుందండి. క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ తీసుకొస్తున్నారు. సో ఎప్పటికప్పుడు కూడా చాలా డిఫరెంట్ గా ఉంటున్నాయి ఫ్యాబ్రిక్స్, అలాగే డిజైన్స్ కూడా. మనకి లోపల బనియన్ మోడల్ వస్తుంది. నెక్స్ట్ పైన వచ్చేసి మనకి ఇక్కడ అంబ్రిల్లా కట్ వస్తుంది కదా, సో అలా వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ కట్ కూడా వస్తుంది. ఇలా ఈ రెండు కూడా ఫ్రంట్ కట్ వస్తుంది. జీన్స్ మీదకైతే అసలు చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. వీటిలో వచ్చేసి మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇది ఒక కలర్, నెక్స్ట్ కలర్. సో వీటిలో ఒక 4 కలర్స్ 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ 5 కలర్స్ అండి. ఓన్లీ 600 రూపీస్ అండి. చాలా బాగుంది. జీన్స్ మీదకి వాటికి చాలా బాగుంటుంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. వీటిలో మనకి ఏంటంటే ఎల్ సైజ్ వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి, ఇది కూడా షార్ట్ టాపే వస్తుంది. అసలు ఎంత బాగున్నాయంటే డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయండి. చిన్న చిన్న బాల్స్ టైప్ లో అసలు ఫ్యాబ్రిక్ కూడా భలే ఉంది. ఫ్రంట్ కూడా మనకి ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ మనకి ఇక్కడ మిడిల్ లో చూడండి జిప్ కూడా వచ్చింది, అసలు కనిపించదు అనమాట. చాలా డిఫరెంట్ గా ఉందండి ఈ టాప్ అయితే. ఆ డిఫరెంట్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. షార్ట్ టాప్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి బెల్ హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. ఇది కాస్ట్ ఎంత మేడం? 525 రూపీస్ ఓన్లీ అండి. ఆ జిప్కే ఒక 7500 రూపీస్ దాకా ఉంటది. జిప్ మాత్రం అంత క్వాలిటీ జిప్ వచ్చింది. దీనిలో కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఇలా ఉంటుంది. వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. షార్ట్ టాప్స్ చూస్తున్నాం, ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళకి కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్ అండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగుంటుంది. Only 525 rupees. Courier facility కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు. షార్ట్ టాప్స్ లోనే అసలు చాలా చాలా బాగున్నాయండి. అసలు ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ అంతకన్నా డిఫరెంట్ అండి. ఒకసారి దగ్గరగా చూద్దాము. అసలు మీకు ఇంకా ఫోన్ లో కన్నా మీరు ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా విజిట్ చేయండి. విజిట్ చేసి చూడండి, అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. మంచి క్వాలిటీ అండ్ రీజనబుల్ ప్రైస్ కి అయితే వస్తుంది. ఇక్కడ మీకు తెలుస్తుంది చూడండి, క్వాలిటీ ఇలా ఉందన్నమాట. క్వాలిటీ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి వీటిలో డిజైన్స్ అంటే ఆ కలర్ అయితే ఫ్లవర్ కలర్ చేంజ్ అవుతుంది అనమాట, లీఫ్ కలరు. ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది, స్ట్రెచబుల్ క్లాత్ వస్తుందండి చక్కగా.
ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వైట్ మీదే మనకి కలర్స్ అయితే డిజైన్స్ చేంజ్ అవుతుంది అనమాట. డిజైన్ కలరు ఇది వచ్చేసి మనకి కాస్ట్ ఓన్లీ 500 రూపీస్ అండి. చాలా బాగుంది క్వాలిటీ. కొరియర్ కూడా చక్కగా తెప్పించేసుకోవచ్చు అండి. మంచి క్వాలిటీ, మిస్ అవ్వద్దు. Short tops. Next అండి, ఇది వచ్చేసి బ్లాక్ కలర్ లో ఉంది. మనకి యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుందండి, చాలా నీట్ గా ఉంటుంది. థ్రెడ్ వర్క్ కూడా ఇలా వస్తుంది, చాలా నీట్ గా ఉంది. ఇక్కడ వచ్చేసి లేస్ వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ అండి. ఫ్రిల్స్ వస్తాయి, హ్యాండ్స్ కూడా మనకి గ్రిప్ వస్తుంది. షార్ట్ టాప్స్ అన్నమాట. జీన్స్ మీదకి చాలా బాగుంటాయి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఒక 6 కలర్స్ అయితే వచ్చాయి. ఇదన్నమాట లైట్ పేస్టల్ షేడ్. నెక్స్ట్ మొత్తం అన్ని కూడా కలర్స్ చాలా బాగున్నాయి. వైట్ మీద చూడండి ఎంత బాగుందో. ఇది ఒక different colour and wine shade అన్నమాట. ఇది వచ్చేసి కాస్ట్ 650 రూపీస్ పడుతుందండి. చాలా బాగున్నాయి. కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు చక్కగా లాంగ్ లో ఉన్న వాళ్ళు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోండి. ఓన్లీ 650 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి వెస్ట్రన్ లోనే మనము ఇప్పుడు కొంచెం లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నామండి. అంటే నీ వరకు వస్తుంది అనమాట, మరీ లాంగ్ అయితే రాదు. ఇలా ఉంటుందండి. ఇది కూడా మనం జీన్స్ మీద యూస్ చేయొచ్చు, లెగిన్ అయినా జగిన్ అయినా యూస్ చేయొచ్చు, ఏదైనా యూస్ చేయొచ్చు. ఇలా డిఫరెంట్ అయితే వస్తుంది. కాలర్ నెక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా అంతే అండి, చాలా స్మూత్ బనియన్ ఫ్యాబ్రిక్ టైప్ లో ఉంటుంది అనమాట. అంత మెత్తగా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ కూడా చాలా ట్రెండీగా ఉంది. అంబ్రిల్లా కట్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తాయి. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ అండి. వీటిలో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అయితే అసలు ఎక్సలెంట్ ఉంటాయండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కలర్స్ అన్నమాట. షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మంచి అసలు ఇదేంటంటే మంచి ఆఫర్ ప్రైస్ అని చెప్పాలి. అలాగే మంచి క్వాలిటీ కూడా, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి అటాచ్డ్ కోట్ అయితే వస్తుందండి. పైన అంతా కూడా ఎలాస్టిక్ టైప్ లో వస్తుంది. కరెక్ట్ గా బాడీకి ఫిట్ అయి ఉంటుంది అనమాట. చక్కగా మంచి షేప్ అయితే వస్తుంది. ఇది కూడా నీ వరకు అయితే వస్తుందండి లెంత్. వీటిలో కూడా మనకి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇవి వచ్చేసి ఫ్యాబ్రిక్స్ మొత్తం ఈ వీడియోలో ఉన్న ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఈ రోజు చాలా చాలా బాగున్నాయి. చాలా రీజనబుల్ కాస్ట్ కూడా అండి. ఓన్లీ 750. నిజంగా బయట అయితే రావు, మీరు ఎక్కడైనా ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే చెప్తున్నాను ఈ మాట. 750 రూపీస్. ఇదే కాదు, ఈ వీడియోలో చూపించిన ఏది కూడా మీకు ఈ కాస్ట్ కు బయట ఎక్కడా రాదు, అది మాత్రం షూర్ గా చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీతో మనకి ఆ కాస్ట్ లో రావటం కష్టమే. సో ఈ షాప్ లో అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు, ఓన్లీ 750. నెక్స్ట్ వచ్చేసి అసలు చాలా డిఫరెంట్ మోడల్, డిఫరెంట్ కలర్ కూడా అండి. చాలా డిఫరెంట్ ఉంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ అనే చెప్పాలి. ఈ ఫ్యాబ్రిక్ ఏంటనేది కూడా నేను చెప్పలేను అనమాట, నాకు అర్థం కావట్లేదు అసలు ఈ ఫ్యాబ్రిక్. చాలా చాలా బాగున్నాయండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. మీకు ఏంటంటే పేస్టల్ షేడ్ అవటం వల్ల కలర్ కొంచెం నాకు షేడ్ అయినట్లు అక్కడక్కడ అనిపిస్తుంది దగ్గరికి వెళ్ళినప్పుడు. ఈ కలర్ లో అయితే ఉంటుందండి. ఇంకా అసలు మీరు షాప్ ని విజిట్ చేయండి, మీకు తెలుస్తుంది. చాలా మంచి కలరు, ఆనియన్ పింక్ ఆ డార్క్ షేడ్ అయితే ఉంటుందన్నమాట. చాలా డిఫరెంట్ ఉందండి అసలు, ఆ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ ఉంది. సో ఇదేంటంటే ఇది కూడా నీస్ వరకే వస్తుంది. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మంచి వైట్ కలర్ అండి అసలు, ఇది ఎంత బాగుందో కలర్. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు తెలుస్తుంది చూడండి, ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట. సో వీటిలో ఈ కలర్స్ ఉన్నాయి, కలర్స్ అన్ని కొత్తగా ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్, ఓన్లీ 750. చాలా బాగుందండి. మీరు ఎక్కడున్నా లాంగ్ లో ఉన్నా కూడా చక్కగా కొరియర్ తెప్పించేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 750 రూపీస్. మంచి క్వాలిటీ వస్తుంది. ఇది కూడా మనకి వైట్ మీద చాలా డిఫరెంట్ అండి. అన్ని కూడా వైట్ మీదే వస్తాయి. ఆ లైన్స్ మాత్రమే కలర్ చేంజ్ అవుతుంది. ఫార్మల్ వేర్ అండి. ఇది వచ్చేసి మనకి కోటు, అటాచ్డ్ కోట్ అయితే వస్తుంది. సో ఇలా ఉంటుందండి. చాలా చాలా డిఫరెంట్ ఉంది. డిఫరెంట్ గా ఉండాలనుకునే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయండి. ఇదంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట డిజైన్. దీనిలో కలర్స్ అంటే వైట్ బేస్ మీదే మనకి లైన్స్ అయితే కలర్స్ చేంజ్ అవుతాయి అన్నమాట. ఇలా వస్తున్నాయి. ఇవి చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే నేను చెప్పాను కదా, ఇందాక నుంచి నేను చెప్తూనే ఉన్నాను. క్వాలిటీ ఈ రోజు వీడియోలో చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా వైట్ మీద మనకి లైన్స్ కలర్స్ అయితే వస్తాయి. కాస్ట్ ఎంత మేడం ఇది? 750. ఓకే, ఓన్లీ 750 రూపీస్ అండి. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజే. ఇప్పుడు చూసే అన్ని కూడా ఎక్సెల్ సైజే. ఎల్ వాళ్ళు ఎవరైనా యూస్ చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి ఇలా డిఫరెంట్ గా ఉంటుంది. ఫ్రిల్స్ వస్తుంది అనమాట ఇక్కడ నుంచి ఇదంతా కూడా. ఇది కూడా నీస్ వరకే వస్తుంది. బ్లాక్ అండి, మంచి బ్లాక్ మీద కలర్ కూడా అసలు డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. ప్యూర్ బ్లాక్ వస్తుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ లో వీనెక్ డిజైన్ అండి ఇదైతే. వీటిలో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. వైట్ మీద కూడా ఇది మంచి డిజైన్ వచ్చింది చూసారా. ఓన్లీ 600 రూపీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే కొరియర్ అయినా పంపిస్తారు. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి కాఫీ పొడి కలర్ అయితే వస్తుంది. ఇది చాలా డిఫరెంట్ ఉందండి. షర్ట్ మోడల్ ఉంది కదా పైన, లోపల వచ్చేసి ఇలా ఉంటుంది. లోపల చూసారా, విత్ ఎలాస్టిక్ ఉంటుంది. ఎలాస్టిక్ టైప్ లో మనకి అదొక జాకెట్ టైప్ లో వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ అండి. అసలు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి కానీ స్టూడెంట్స్ కి కానీ చాలా చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే, ఇది ఒక కలర్ వస్తుంది. ఇది నెక్స్ట్ కలర్. పేస్టల్ షేడ్స్ వచ్చాయి, డార్క్ షేడ్స్ వచ్చాయి. మీకు ఏదైనా తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఓన్లీ. చాలా బాగుందండి. అసలు క్లాత్ అయితే ఎక్సలెంట్ అండి. ప్రతిదీ కూడా క్లాత్ చాలా బాగుంది. ఓన్లీ 550. నెక్స్ట్ మళ్ళీ ఇవి షార్ట్ టాప్ లోనే కొంచెం లెంత్ చూస్తున్నాం కదా, ఇది కూడా షర్ట్ మోడల్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనకి పర్ల్స్ తో వర్క్ వచ్చింది చూసారా, చాలా క్లాస్ గా ఉంటుంది. అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. అలాగే హ్యాండ్స్ కూడా గ్రిప్ వస్తుందండి విత్ ఎలాస్టిక్ తోటి. సో ఇలా ఉంటుంది అనమాట. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
వీటిలో కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. డిజైన్ చూసారా, చాలా డిఫరెంట్ ఉంది డిజైన్ అయితే. ఇది గ్రే కలర్ అండ్ ఇది బ్లూ కలర్ వచ్చింది. సో ఇవన్నీ కలర్స్ అండి. ఓన్లీ 750 రూపీస్. ఇందాక మనం సేమ్ డిజైన్ లో సేమ్ ఫ్యాబ్రిక్ లోని షార్ట్ లో చూసామండి. ఇది ఇప్పుడు వచ్చేసి ఇది నీస్ వరకు కూడా వస్తుంది అనమాట. ఫుల్ లెంత్ అంటే కొంచెం ఫుల్ లెంత్. ఇందాక షార్ట్ టాప్స్ చూసాం కదా, ఇవి కొంచెం ఫుల్ వస్తాయి అన్నమాట. ఇది కూడా మనకి ఇక్కడ జిప్ అయితే వస్తుంది. ఇదిగోండి జిప్ చాలా నీట్ గా ఉంటుంది అసలు. సో డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది. ఇలా ఉంటుందండి, ఫుల్ లెంత్ వస్తుంది. ఓన్లీ 750 రూపీస్. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూద్దాం. ఇవి కలర్స్ అండి. డిజైన్ చాలా కొత్తగా ఉందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. బాల్స్ డిజైన్, చిన్న చిన్న బాల్స్ అన్నమాట. చాలా డిఫరెంట్ ఉంది డిజైన్ అయితే. ఓన్లీ 750 రూపీస్. క్వాలిటీ చాలా బాగుంది. నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. లాంగ్ లో ఉన్న వాళ్ళు కొరియర్ తెప్పించేసుకోవచ్చు. ఓన్లీ 750. ఇప్పుడు మనం చాలా చాలా క్లాసీ పీస్ చూస్తున్నామండి. ఇది వీనెక్ వస్తుంది. అసలు ఎక్సలెంట్ గా ఉంది, డిఫరెంట్ గా ఉంది. లైట్ బేబీ పింక్ అండి. చాలా క్లాస్ గా ఉంటుంది. ఇట్లా ఉంటుంది అనమాట. ఫ్రాక్ మోడల్ లో ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 700 రూపీసే. సో ఇదన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. విజిట్ చేయండి షాప్ అయితే. మంచి ఫ్యాబ్రిక్ చూస్తారు, రీజనబుల్ కాస్ట్ లో చూస్తారనమాట. ఇవన్నీ కూడా కలర్స్ ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే. Only 700 rupees. Courier facility కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. లాంగ్ లో ఉన్న వాళ్ళు చక్కగా కొరియర్ తెప్పించేసుకోండి. మంచి ఫ్యాబ్రిక్, మంచి క్వాలిటీ వస్తుంది. 700. ఇది కూడా ఒక డిఫరెంట్ అండి. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంది. కాలర్ నెక్ వస్తుంది చక్కగా. ఇది వచ్చేసి డబుల్ లేయర్ ఉంటుంది. లోపల వైట్, దానిపైన సేమ్ కలర్ తోటి వస్తుంది అనమాట. అలాగే హ్యాండ్స్ కూడా 3/4 వస్తాయి. ఇది వచ్చేసి 800 రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూద్దాం ఇప్పుడు. బ్లాక్ అండ్ వైట్. ఇది కాలర్ నెక్ వస్తుందండి. ఇది కూడా చాలా డిఫరెంట్ ఉంది కలర్. నెక్స్ట్ ఇది ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Only 800 rupees. Courier facility కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఒక పార్ట్ దగ్గర ఇలా డిజైన్ అయితే వస్తుందండి. థ్రెడ్ వర్క్ వస్తుంది. సో ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ తో ఇలాగా నీస్ వరకు కూడా లెంత్ వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి ఎక్సెల్ సైజ్ ఉంది. ఎల్ వాళ్ళు యూస్ చేయొచ్చు, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోవచ్చు. ఒకసారి విజిట్ చేసి చూసుకోండి, చక్కగా చూసుకొని అయితే తీసుకోవచ్చు. సో ఇవి కలర్స్ అన్నమాట. వీటిలో ఈ 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 700 మేడం. ఇది ఓన్లీ 700 రూపీస్ అండి.